సాయంత్రం ఐదు కావస్తోంది. పూలబండిలో పూలు పళ్ళు సర్దుకుని బయలుదేరింది సీత. ఎందుకో ఆమె మొహం ప్రసన్నంగా ఉంది. కళ్ళు మెరుస్తున్నాయి. బండి తోసుకుంటూ కల్లో నడుస్తున్నట్టుగా నడుస్తోంది. తలదించుకుని నడుస్తున్న ఆమె కడ్డుగా రెండు కాళ్ళు నిలిచాయి. చివ్వున తలెత్తి చూసింది. ఎదురుగా శివ. క్షణం కంగారుపడి మళ్లీ తేరుకొని, ఏంటి శివ, ఊళ్ళో లేవా, కనిపించడం లేదు అంది చిన్నగా నవ్వుతూ. ఇక్కడే ఉన్నాను తలదించుకుని మెల్లగా అన్నాడతను. ఓసారి అతని కేసి పరిశీలనగా చూసిన సీత మనసు చివుక్కుమంది. కారణం, శివ చాలా చిక్కి నల్ల కప్పేసినట్టున్నాడు. కాంతి కోల్పోయిన కళ్ళు నీరసంగా ఉన్నాయి. ఏంటి శివ అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అంది ఆదుర్దాగా. బానే ఉంది, ఓ మాటడగనా? ఏంటి? కళ్ళు చిట్లించిందామె. కంగారు పడకు, నా ప్రేమను గురించి కాదు గంభీరంగా అన్నాడు శివ. ఆమె మొహం ప్రసన్నంగా అయిపోయింది. సారీ శివ అంది లో గొంతుతో. ఎందుకు? ఆనాడు నీ మనసు నొప్పించాను. కానీ నేను నిన్ను ఆ దృష్టితో ఎప్పుడూ చూడలేదు శివ. అసలు ఆ ఆలోచనే నాకు లేదు. అందుకే నీ మాట వినగానే షాక్ తిన్నాను. నన్ను నేను కంట్రోల్ చేసుకోలేక ఏదేదో మాట్లాడేశాను. ఆనాటి నా ప్రవర్తనకి నిజంగా సిగ్గుపడుతున్నాను కూడా బాధగా అంది సీత. అతను పేలవంగా నవ్వాడు. అందులో సిగ్గుపడ్డానికి ఏముంది సీత, నీ మనసులో ఉంది నువ్వు చెప్పావు అన్నాడు భారంగా. సీత తల వంగిపోయింది. ఆమె మొహంలోకి సూటిగా చూశాడతను. ఏదో అడుగుతానన్నావు మాట మారుస్తూ అంది సీత. ఇలా దారికడ్డంగా బావుండదేమో, పద అలా కూర్చుందాం అంటూ పక్కగా ఉన్న ఓ అరుగుకేసి నడిచింది సీత. నీకు పెళ్లి నిశ్చయమైందా? ఆమె కళ్ళలోకి చూస్తూ అన్నాడు శివ. పెళ్లి మాట వినగానే సీత చెంపలు ఎర్రబరాయి. అవును శివ, మా పక్కింటి వాళ్ళంతా కలిసి నన్ను ఒప్పించి స్థిరపరిచారు. ఈ విషయం నీకు చెప్పాలనుకున్నాను, కానీ నువ్వు కనిపించలేదు రవ్వంత సిగ్గుపడుతూ అంది. అతని మొహం వెలవెలపోయింది. ఏంటి శివ అలా అయిపోయావు? ఆతృతగా అందామె. అతను మాట్లాడలేదు. దయనీయంగా కనిపిస్తున్న అతన్ని చూసి ఆమె మనసు క్షణం బాధతో మూలిగింది. శివ, నిన్ను కాదన్నానని బాధపడుతున్నావా అంది మృదువుగా. అతను తల అడ్డంగా ఊపాడు. మరి ఓ మాట అడుగుతాను, నిజం చెప్తావా? సూటిగా చూస్తూ అన్నాడతను. అడుగు. ఈ పెళ్ళి నువ్వు ఇష్టపడే చేసుకుంటున్నావా? ఆమె నవ్వింది. ఇష్టం లేకుండా చేసుకోవడానికి నేనేం చిన్నపిల్లనా? లేకపోతే చేసేవాళ్లు నా పగవాళ్లా? అది కాదు సీత, అతన్ని గురించి నీకు తెలీదు బాధగా అన్నాడతను. తెలుసు శివ, అతను రెండో పెళ్లివాడు. కానీ నాకా పట్టింపు లేదు. ఎందుకంటే కూటికి లేకపోయినా శనికి మారుపేరులా ఉన్న మొలతాడున్న ప్రతివాడికి వేలకి వేలు కట్నం కావాలి. అది నా దగ్గర లేదు. సీత గొంతు వణికింది. శివ గిలగిల్లాడిపోయాడు. బంగారు ప్రతిమలాంటి నీకు కట్నం ఎందుకు సీత? నిన్ను నీ వ్యక్తిత్వాన్ని చూసి ఎవరైనా కళ్ళకద్దుకుని చేసుకుంటారు అన్నాడు ఒకలాంటి ఆవేశంగా.
అతని అమాయకత్వానికి మరోసారి నవ్వింది సీత. అది సరే, నీ బిజినెస్ ఎలా ఉంది అంది మాట మారుస్తూ. అతని మొహం వెలవెలపోయింది. రెండో పెళ్ళని బాధపడకు శివ, అతను మంచివాడు. పైసా కట్నం కోరకుండా నన్ను నన్నుగా చూసి పెళ్లి చేసుకుంటానన్నాడు. నన్ను చేసుకుంటే సుఖపడగలనని నమ్ముతున్నాడు. అన్నింటికీ మించి భార్య పోయిన దుఃఖంలో ఉన్నాడు. అలాంటి వ్యక్తిని చేసుకుంటే నా జీవితానికి కూడా ఓ అర్థం ఏర్పడుతుంది. శూన్యంలోకి చూస్తూ అంది సీత. శివ నవ్వాడు. పగలబడి నవ్వాడు. పలమారేదాకా నవ్వాడు. ఏంటా నవ్వు? చిరాగ్గా అంది సీత. నీ అమాయకత్వానికి. అంటే అసలు ఈ సంబంధం తీసుకొచ్చిందెవరు? సూటిగా చూస్తూ అన్నాడతను. ఆమె మొహం గంభీరంగా అయిపోయింది. నేనే చూసుకున్నాను అంది అసహనంగా. అబద్ధం. తెలిసి తెలిసి ఓ హోమగుండంలో దూకేంత తెలివి తక్కువ దానివి కాదు నువ్వు. శివా! కోపంగా అందామె. అవును సీత, అతను నీ అంత మంచివాడు కాదంటావు, నీలా జేబులో నోట్లుండవంటావు, అంతేనా? కానీ నాకు అలాంటి బతుకు అక్కర్లేదు. మంచివాడు నీతిమంతుడు అయిన వాడి నీడలో తిండి లేకపోయినా హాయిగా గడిపేస్తాను. ఇంక నువ్వు వెళ్ళొచ్చు కఠినంగా అంది సీత అతని మాట పూర్తిగా వినకుండానే. అతను మంచివాడు, నీతిమంతుడు అప్రయత్నంగా అన్నాడు శివ. అవును, నీలాంటివాడు మాత్రం కాదు వ్యంగ్యంగా అందామె. నాలాంటివాడు కాదు, కానీ నిండు ప్రాణాలు తీసే కిరాతకుడు అరిచాడు శివ. బిగుసుకుపోయింది సీత. శివమొహంలోకి సూటిగా చూస్తూ, శివ, ఏం మాట్లాడుతున్నావు అంది తీక్షణంగా. అవును సీత, అతని గురించి నీకు తెలీదు. అతను చాలా దుర్మార్గుడు. తాగుడు, జోదం, వ్యభిచారం ఒకటనేమిటి, అతనికి లేని దురలవాటు లేదు. ఇంకా? వ్యంగ్యంగా అందామె. నేను నిజంగానే చెబుతున్నాను సీత, అతను హంతకుడు కూడా. కట్నం కోసం కట్టుకున్న భార్యని సజీవ దహనం చేసిన కిరాతకుడు ఆవేశంగా అన్నాడు శివ. సీత కోపంతో వణికిపోయింది. ఎంత దారుణానికి ఒడిగట్టావు శివ! నిన్ను కాదన్నానని ఓ పెద్ద మనిషి మీద ఇన్ని అభాండాలేసి కుదిరిన పెళ్లి చెడగొడతావా? చేస్తున్న పాపాలు చాలవనా? కోపాన్ని తొక్కిపెడుతూ అంది. అతను పెద్ద మనిషి కాదు సీత. కావాలంటే ఓసారి అతన్ని గురించి ఎంక్వైరీ చేయి. నాదే అబద్ధమైతే నువ్వే శిక్ష విధించినా ఆనందంగా అనుభవిస్తాను. అతని కేసి అసహ్యంగా చూసింది సీత. ఆ చూపుల్ని భరించలేని శివ, సీత, నువ్వంటే నాకు ప్రాణం. నువ్వు నన్ను అసహించుకున్నా నన్ను కాదన్నా నేను బాధపడను. కానీ నీ క్షేమం నాకు కావాలి. ఎక్కడున్నా నువ్వు సుఖంగా ఉండాలి. ఆమె చేతులు పట్టుకుని దీనంగా అన్నాడు. ఛ, ఏమిటి డ్రామా? చేతుల్ని విదిలించుకుంటూ అందామె. డ్రామా కాదు సీత, బాధ. దేవపారిజాత పుష్పంలాంటి నువ్వు భయంకరమైన అగ్నిగుండంలోకి వెళ్ళబోతున్నావు. నా మాట విను, అతన్ని చేసుకోనని చెప్పేయ్. అలాగా? అతన్ని కాదని నిన్ను చేసుకోనా? సీత! దెబ్బతిన్నట్టు చూశాడతను. అవును శివ, అందుకేగా ఈ నాటకమంతా వ్యంగ్యంగా అందామె. శివకి విసుగొచ్చింది. నీ మూర్ఖత్వంతో అతన్ని పెళ్లి చేసుకుంటే మంట దగ్గరికి చేరిన శలభంలా మాడిపోతావు అన్నాడు ఆవేశంగా. పోన్లే, పోయేది నేనేగా.
సీత తల బాదుకున్నాడతను. నేనొస్తాను. ఆమె రెండడుగులు వేసింది. ఆగు, కాస్త గట్టిగా అన్నాడు శివ. ఆమె ఆగి అతని కేసి తీక్షణంగా చూసింది. నువ్వీ పెళ్లి చేసుకోవడానికి వీల్లేదు ఆజ్ఞాపిస్తున్నట్టు అన్నాడు శివ. అతని ధోరణికి బిత్తరపోయిన సీత కంగారుగా పరిసరాలు చూసింది. చాలా జతల కళ్ళు వాళ్లకేసే చూస్తున్నాయి. ఆమెలో ఆవేశం పెరిగిపోయింది. సీత, నేను చెప్పేది విను అంటూ అతను ఆమె చెయ్యి పట్టుకుని ఏదో చెప్పబోయాడు. అంతే, అతని చెంప మీద ఆమె కొట్టిన దెబ్బతో అతని చెంప కందిపోయింది. ఆమె విసురుగా వెళ్ళిపోయింది. అతను మాత్రం చెంప మీద చెయ్యుంచుకుని అలాగే నిల్చుండిపోయాడు. సీత పెళ్లి నాలుగు రోజుల్లోకొచ్చింది. ప్రస్తుతం సీత పూలబండి వేయడం లేదు. సుందరి మరికొందరు ఆడపిల్లలు తరచూ వచ్చి ఆమెను ఆట పట్టిస్తూ కబుర్లు చెబుతున్నారు. అదో థ్రిల్లింగ్గా ఉంది సీతకి. అయితే శివ మాత్రం ఆ తర్వాత మళ్ళీ కనిపించలేదు. ఆ రోజు సాయంత్రం ఆరవుతుండగా ఓ వృద్ధురాలొచ్చింది. చాలా బలహీనంగా దయనీయంగానూ ఉంది. ఆమె వెనక నడి వయస్కురాలుంది. ఆమె వృద్ధురాలంత దయనీయంగా లేదు, సామాన్య కుటుంబీకురాల్లా ఉంది. అయితే ఇద్దరి మొహాల్లో ఏదో చెప్పాలన్న ఆరాటం కనిపిస్తోంది. ఎవరు కావాలండి అంది సీత. సీతంటే? నేనే, ఆమె కేసి పరిశీలనగా చూస్తూ అంది సీత. నీతో కాస్త మాట్లాడాలి, లోపలికి రావచ్చా? తప్పకుండా, లోపలికి రండి. అంతవరకు వాళ్ళని ఆహ్వానించినందుకు సిగ్గుపడుతూ అంది సీత. ఇద్దరూ లోపలికొచ్చి కూర్చున్నారు. చెప్పండి, కుతూహలంగా అంది సీత. వాళ్ళనామె ఎప్పుడూ చూసిన గుర్తు కూడా లేదు. బహుశా మామకి తెలిసిన వాళ్లై ఉంటారు. ఇప్పుడు తన పెళ్లి సంగతి తెలిసి అభినందనలు చెప్పడానికొచ్చుంటారు అనుకుంది. నీ పెళ్ళట కదా, మెల్లగా అంది వృద్ధురాలు. అవును, రవ్వంత సిగ్గుపడుతూ అంది సీత. కట్నమెంత అంది నడివయస్కురాలు కాస్త వ్యంగ్యంగా. ఛ, కట్నమేం లేదు, ఆయన డబ్బు మనిషి కాదు అంది సీత తలదించుకుని. నడివయస్కురాలు నవ్వింది. ఆ నవ్వు సీతని చిరాకు పరిచింది. అయినా బయటపడకుండా, ఎవరు మీరు, మా మామ ఫ్రెండ్సా అంది బలవంతంగా నవ్వుతూ. మీ మామెవరో కూడా మాకు తెలీదు అందామె. సీత కళ్ళు చిత్రంగా ముడుచుకున్నాయి. మీకేం కావాలి అంది క్లుప్తంగా. నువ్వు పది కాలాల పాటు చల్లగా ఉండాలి అని ఆమెను దీవించారు వాళ్ళిద్దరూ. Thanks, అలా దీవించడానికి మా అమ్మ లేకపోయినా ఆమె మిమ్మల్ని పంపిందని సంతోషిస్తాను మనస్ఫూర్తిగా ఇద్దరికీ నమస్కరించింది సీత. ఆమె కళ్లల్లో నీళ్లు తిరిగాయి. చిత్రంగా వాళ్ల కళ్లల్లోనూ నీళ్లురాయి. కాని మా దీవెనలు ఫలించవమ్మా, దుఃఖాన్ని ఆపుకుంటూ అంది నడివయస్కురాలు. త్రుళ్ళిపడింది సీత. అంటే అంది గంభీరంగా. అంటే ఈ పెళ్లి జరిగితే నువ్వు వెళ్ళేది కాపురానికి కాదు, కాటికి.
సీత గబాలను లేచింది. ఆమె కళ్ళు ఎర్రబడ్డాయి. మిమ్మల్ని ఆ శివ పంపాడు కదూ అంది తీక్షణంగా. శివ డ్రామాలాడకండి. ఇవే డైలాగ్స్ శివ చెప్పాడు, నేను వినలేదు. ఇప్పుడు మిమ్మల్ని రాయబారం పంపాడు. అయినా అతను పేరు మోసిన దొంగ, ఎలాగైనా మాట్లాడతాడు. కాని మీరు మీరిలా మాట్లాడడం చాలా అసహ్యంగా ఉంది. తనని తాను మరిచిపోయి దూకుడుగానే అంది. ఆడవాళ్ళిద్దరి మొహాలు పాలిపోయాయి. ఆ శివ ఎవరో కూడా మాకు తెలీదు మెల్లగా అంది నడివయస్కురాలు. సీత నవ్వింది. పోనీ మీరెందుకొచ్చారో చెప్పండి అంది కాస్త వ్యంగ్యంగా. వాళ్ళు మాట్లాడలేదు. ఈ పెళ్ళి ఆపడానికేగా? ఆపడానికి కాదు, వరుడు గురించి తెలీదేమో అని అమాయకురాలివి అన్యాయంగా వాడి పాలపడి బలైపోతావేమో అని చెప్పడానికి. ఈసారి నడివయస్కురాలు గొంతు తీక్షణంగా ఉంది. అదేలేండి, అలా చెప్తే అది నమ్మి నేను పెళ్లి మానేస్తాను. అప్పుడు అప్పుడు నా కూతుర్ని వాడికి వాడి రాజ్యానికి రాణించేద్దామని. సరే? గబాలం లేచింది నడివయస్కురాలు. ఆమె మాట్లాడిన తీరుకి బిత్తరపోయింది సీత. అయితే నువ్వింకా వాణ్ణే చేసుకోవాలని అనుకుంటున్నావా? రుద్రాలు కూడా లేస్తూ అంది. తన కాబోయే భర్తని వాడు వీడు అని మాట్లాడడం సీత కష్టం కలిగించింది. అవును, నేను ఆయన్నే చేసుకుంటాను అంది ఖచ్చితంగా. అయితే నీ కర్మ అనుభవించు అనేసి గుమ్మంకేసి నడిచారిద్దరు. శివ మీకేమవుతాడు? వెనక నుంచి అదోలా అడిగింది సీత. శివ ఎవరో తెలీదు గాని నువ్వు కట్టుకోబోయే మొగుడు మాత్రం తెలుసు. ఆవేశంతో రుద్రాలు గొంతు వణికింది. అతని గురించి చెప్పారుగా. అది కాదు, శివ శివా శివ, ఆ శివ ఎవరో మాకు తెలీదని చెప్తుంటే అర్థం కావడం లేదా? బుద్ధి కర్మానుసారేనా అని నీ చెవికి మంచి మాటలెక్కుతాయి. వాణ్ణే కట్టుకో, శలభంలా మాడిపో. ఆవేశంగా బయటికి నడవబోయింది నడివయస్కురాలు. ఆగండి అరిచినట్టుగా అంది సీత. వాళ్ళు ఆగి తిరిగి చూశారు. నా కాబోయే భర్త మీకేమైనా అపకారం చేశాడా? శాంతంగానే అంది సీత. లేదమ్మా, పెద్ద ఉపకారమే చేశాడు. ఇంకా ఆ విషయం వదిలే. నడివయస్కురాలి గొంతులో దుఃఖం కదలాడింది. సీత మనసు అయోమయంలో పడిపోయింది. అది వరుడి గురించి కాదు, వాళ్ళంత దారుణంగా అబద్ధాలెందుకు చెప్తున్నారా అని. అదే అంది మెల్లగా. దాంతో ఇద్దరి మొహాలు కందిపోయాయి. వాడు నేను నవమాసాలు మోసి కన్నబిడ్డ, నా భర్త సంపాదనంతా స్వంతం చేసుకుని నన్ను నడివీధిలోకి నెట్టిన నా కొడుకు బోరుమంది రుద్దురాలు. అవునమ్మా, వాడి తల్లి కడుపును పుట్టిన దరిద్రుడే. అంతేకాదు నా తమ్ముడు. వాడి నాటకపు మాట తెలియని నేను నా బిడ్డనిచ్చి వైభవంగా పెళ్లి చేశాను. ఆ రోజు నుంచి డబ్బు కోసం పీడించి పీడించి దాన్ని నిలువునా బూడిద చేసి నా కడుపులో చిచ్చురగిల్చాడు. నడివయస్కురాలు కూడా బావురుమంది. సీత కాళ్ళ కింద భూమి కదిలినట్టయింది. ఇప్పుడైనా వాడి మీద పగమీదో కోపంతోనే రాలేదు. నీ గురించి నీ మంచితనం గురించి ఎవరో చెప్పారు, అందుకే పనిగట్టుకునొచ్చాం. వినకపోతే మేమాత్రం ఏం చేయగలం అంటూ వెళ్ళిపోయారిద్దరు.
అప్పుడే తుఫాన్లా వచ్చింది సుందరి. అరే, వీళ్ళెందుకొచ్చారిక్కడికి అంది విస్మయంగా. ఎవరు? స్పృహలోకొచ్చిన సీత అంది. అదే ఇప్పుడు బయటికెళ్లారే, వాళ్లది మన పక్కూరే అన్నట్టు నీకోటి తెలుసా? రహస్యంగా అంది సుందరి. ఏంటి? వాళ్ళబ్బాయి, అదే ఆ ముసలావిడ కొడుకు పెళ్ళాన్ని చంపేశాడట. తర్వాత ఎంతో డబ్బు ఖర్చు పెట్టి ఆత్మహత్యగా కేసుని తారుమారు చేయించాడట. అంతేకాదు, మనూరి ప్రెసిడెంటు వెళ్ళాడే మాటిమాటికి సరసాల కోసం అలా తను వెళతాడట. ఇంకా తాగందే క్షణం గడవదట. కాస్తో కూస్తో డబ్బుందనుకో. అయినా వాళ్ళ గురించేమిటి ఇలా వాగేస్తున్నాను? ఇంకా ఆ విషయం మరిచిపోయి మన వుడ్బీ గురించి చెప్పు. అరే, ఏంటలా ఉరిమి చూస్తావు? మన అన్నాననా? కాదులే తల్లి, మాట వరసకన్నాను. ఇంతకీ అతను ఎప్పుడైనా వచ్చాడా? కనీసం ఉత్తరముక్కైనా రాశాడా? ఉత్సాహంగా అడిగింది సుందరి. సీతమొహం వెలవెలపోయింది. ఇదంతా నీకెలా తెలుసు అంది తడారిపోతున్న గొంతుతో. మా బాబాయ్ వాళ్ల ఊళ్ళోనేగా ఉన్నది. నేను వెళ్ళినప్పుడు వీళ్ళు వచ్చి బాబాయ్కి కథంతా చెప్పి ఎలాగైనా కొడుకుని కాపాడమని బతిమాలింది. మరి మా బాబాయ్ లాయరు కదా, ఏం చేశాడో ఏమో, ఆవిడ ఆత్మహత్య చేసుకుందని తీర్పిచ్చాడట. అందుకే నాకు తెలిసింది. అవును, వీళ్ళు నీ దగ్గరికెందుకొచ్చారు? అనుమానంగా అంది సుందరి. ఇది ఇది నిజమా? అతను తాగుతాడా? వ్యభిచరిస్తాడా? భార్యని చంపేశాడా? నిద్రలో మాట్లాడుతున్నట్టు అడిగింది సీత సుందరి ప్రశ్నకు జవాబు చెప్పకుండానే. ఆమె మొహం చూసి విస్తుపోయింది సుందరి. అవును, అది సరే, వాళ్ళెందుకొచ్చారిక్కడికి అంది సుందరి. సీతమొహం మరింత పాలిపోయింది. ఏంటి అలా అయిపోయావు? నీ కాబోయే మొగుడి పెళ్ళాం కూడా పోయిందిగా, అతను చెడ్డవాడేమో అనా? చ, ఆమె ఏదో సుస్థితో పోయిందని చాలా మంచివాడని నువ్వే చెప్పావుగా అంది సుందరి. రెండు చేతుల్లోనూ మొహం దాచుకుని బావురుమంది సీత. సుందరి హడలిపోయింది. ఏమైందే అంది ఆమెను కుదిపేస్తూ. నేను చేసుకోబోయేది ఆ రుద్దురాలి కొడుకునేనే, మరోసారి బావురుమంది సీత. ఏంటి ఆ హంతకుండా నువ్వు చేసుకునేది? ఇదేమిటి? అతని గురించి అందరికీ తెలిసే, ఎవరు నీకు చెప్పలేదా? లేకపోతే ఆమెలాగే నువ్వు బలైపోదామనుకున్నావా అంది తీక్షణంగా. సీత ఆలోచనలో పడింది. ఆమె కళ్ల ముందు శివ మెదిలాడు. అతను చెప్పిన మాటలు ప్రతిధ్వనించాయి. అప్పుడే ఎవరో గేటు తీస్తున్న చప్పుడయింది. సుందరి తొంగి చూసింది. వచ్చింది శివ. అయితే లోపలికి రావడానికి కాస్త జంకుతున్నాడు. అతని చేతిలో ఓ చిన్న ప్యాకెట్ ఉంది. అతన్ని చూడగానే సుందరికి ప్రాణం లేచొచ్చినట్టయింది. రా శివ, లోపలికి రా అంది ఆదుర్దాగా. ఆ మాట వినగానే సీత కూడా గబాలను లేచింది. శివ, ఈ సంగతి విన్నావా? కళ్ళు చేతులు తిప్పుతూ అంది సుందరి. ఆమెకి అతని దగ్గర చనువుంది. ఏ సంగతి? అదే మన సీత పెళ్ళి. అవును, నాలుగు రోజులే ఉంది. అది కాదు మరి?
సీత చేసుకోబోయేదెవరినో తెలుసా? మన పక్కూళ్ళో పెళ్ళాన్ని తగలబెట్టి చంపాడు చూడు, ఆ తాగుబోతు వెదవని. అది తెలుసు, భావరహితంగా అన్నాడతను. తెలుసా అంటే ఇది సీతకు కూడా తెలుసన్నమాట. అయినా శివ, సీత మనందరికీ బాగా తెలిసిన పిల్ల కదా, తనకి అన్యాయం జరుగుతుంటే చూస్తూ ఊరుకున్నావా? విషయం నువ్వైనా చెప్పొద్దు? నిష్ఠూరంగా అంది సుందరి. అతను సీతకేసి చూశాడు. ఆమె తల వంగిపోయింది. అన్నట్టు సీత, నేను ఊరికెళ్తున్నాను, నీ పెళ్లికి ఉండను. అందుకే నీకో చిన్న గిఫ్ట్ ఇచ్చి వెళదామనొచ్చాను, ఇందా, బలవంతంగా నవ్వుతూ అన్నాడు శివ. ఆమె చివ్వున తలెత్తింది. కంగారు పడకు, ఇది దొంగ సొమ్ము కాదు, నా నెత్తురు అమ్ముకుని తెచ్చాను. అతని గొంతులో నిజాయితీ ఉంది. ఆమె మాట్లాడలేదు. సరే, నేను వెళతాను. నేను మళ్ళీ ఇప్పట్లో కనిపించకపోవచ్చు. ఇది దొంగ సొమ్ము కాదన్న నమ్మకం కుదిరితే తీసుకో, లేకపోతే పక్కన ఉన్న కాలువలో పారే అని చేతుల్లోని ప్యాకెట్ స్టూల్ మీద పెట్టి బయటికి నడిచాడు శివ. అంతవరకు అయోమయంగా చూస్తున్న సుందరి, ఏంటి సీత అతనంత అభిమానంగా తెస్తే అంది నిష్ఠూరంగా. సీత మాట్లాడలేదు. సుందరి మొహం గంభీరంగా అయిపోయింది. సరే, నేను వస్తాను, మళ్ళీ పెళ్లిలో కలుద్దాం అంటూ వెనక్కి తిరిగింది. సుందరి అరిచినట్టు అంది సీత. సుందరి వెనక్కి తిరిగి చూసింది. ఇవేం నాకు తెలియవు సుందరి, ఇప్పుడు స్వయంగా అతని తల్లి పిల్లనిచ్చిన అక్క వచ్చి చెప్తేనే తెలిసింది. ఇంకా నేను అతన్ని పెళ్లి చేసుకోను అంది సీత. అయితే శివ విషయం చెప్పలేదు. సుందరి మొహం వెలిగిపోయింది. వెనక్కి తిరిగొచ్చి అమాంతం సీతని పట్టుకుని ముద్దులు పెట్టేసుకుంది. సిగ్గుపడిపోయింది సీత. ఛ, ఏం పనే సిగ్గులేకుండా, బొగ్గలు తుడుచుకుంటూ అంది. సుందరి పకపకా నవ్వేసింది. ముద్దులు పెట్టుకుంది నేను, నీ చ నోర్మి. సుందరి మాట పూర్తి కాకుండానే సున్నితంగా ఆమె నోరు మూసేసింది సీత. హమ్మయ్యా, కాస్తలో కొండంత ప్రమాదం తప్పింది. పోన్లేవే, అన్నీ మనమంచికే. ఏమైనా కన్నతల్లైనా ఓ ఆడపిల్ల జీవితం పాడైపోతుందని కొడుకని చూడకుండా నీళ్లు వెతుక్కుంటూ వచ్చి నిజం చెప్పింది. తృప్తిగా అంది సుందరి. సీతమొహం దిగాలుగా అయిపోయింది. కానీ ఇప్పుడు నా పరిస్థితి? ఆమెకి మాట రావడం లేదు. నీ పరిస్థితికేం బ్రహ్మాండంగా ఉంది. అది కాదే, ఇప్పటికే రెండు సంబంధాలు కుదిరినట్టే కుదిరి తప్పిపోయాయి. ఇప్పుడు నలుగురికి మొహం ఎలా చూపించాలే? ఎప్పట్లాగే నీ మొహంలోకి చూస్తూ ప్రాణాలు వదలడానికి సిద్ధంగా ఉన్నవాళ్లు కూడా ఉన్నారు తెలుసా? నవ్వింది సుందరి. సుంది, నేను సీరియస్గా చెబుతున్నాను, విసుక్కుంది సీత. నేను సీరియస్గానే చెబుతున్నాను, నిన్ను ఆరాధించేవాళ్లు ఉన్నారు. ప్లీజ్ ఇంకేమైనా మాట్లాడు అంది సీత. అయ్యో నామతి మండ, ఇప్పుడు నేనెందుకొచ్చానో తెలుసా? కంగారుగా అంది సుందరి. నన్ను ఆరాధించేవాళ్ల లిస్టు చెప్పడానికి. ఛ, నిజంగానే ఓ గుడ్ న్యూస్ చెప్పాలనొచ్చానే, ఈ హడావిడిలో ఆ సంగతే మర్చిపోయాను. గుడ్ న్యూసా? ఏంటే అది? ఇక నుంచి నువ్వు ఆ పూలబండిని పట్టుకుని కూర్చోనక్కర్లేదు. ఏం తిండి నువ్వు పెడతావా? అది కాదే, నువ్వు ఇంటర్ పాస్ అయ్యావుగా, అందుకే నీకో చిన్న ఉద్యోగం లాంటిది రాబోతుంది. ఉద్యోగమా? నాకా? పక్కున నవ్వింది సీత. నిజం సీత, మా మామయ్య ఓ కాన్వెంట్ పెట్టాడు. కావాలంటే దాంట్లో నీకు ఓ ఉద్యోగం ఇస్తానన్నాడు. నీకు పెళ్లి కుదిరిందిగా, చెయ్యవని చెప్పాను. పెళ్లి తప్పిపోయింది కదా, ఇంకా ఉద్యోగం నీదే ఉత్సాహంగా అంది సుందరి. సీత కళ్ళు క్షణం తళుక్కుమన్నాయి. సర్లే నేనొస్తాను, ఈ విషయం మా మామికి చెప్పాలి అంటూ వెళ్ళిపోయింది సుందరి. ఆమె వెళ్ళాక శివిచ్చిన గిఫ్ట్ తీసి చూసింది సీత. అది చిన్న అందమైన పాలరాతి తాజ్మహల్ బొమ్మ. శివ తన రూంలో సీరియస్గా బట్టలు సర్దుకుంటున్నాడు. అతని మొహంలో ఎన్నో సుడిగుండాలు సుళ్ళు తిరుగుతున్నాయి. అప్పుడే హడావిడిగా వచ్చాడు సూరి. అతనెప్పుడూ హడావిడిగా తప్ప మామూలుగా రాడు. ఓసారి అతని కేసి చూసి తన పనిలో పడిపోయాడు శివ. శివ, గుడ్ న్యూస్ ఉత్సాహంగా అన్నాడు సూరి అతని చర్యని పెద్దగా గమనించకుండానే. ఏంటి, బ్యాంకు లూటికి ముహూర్తం పెట్టాడా బాసు? తన పని తాను చేసుకుంటూ అన్నాడు శివ. ఆ, ఇవాళ రాత్రికే. అదే శుభవార్త, మొహం చూడు విసుక్కున్నాడు సూరి. మరేమిట్రా శుభవార్త? నిరాసక్తిగా అడిగాడు శివ. అతని కేసి పరిశీలనగా చూశాడు సూరి. ఏం లేదురా, నువ్వు డ్యాన్స్ చేస్తే చూడాలని సరదాగా ఉంది అన్నాడు స్టూల్ మీద కూర్చుంటూ. ఏంటా సంబంధం లేని మాటలు? ఏం లేదు, గుడ్ న్యూస్ చెప్పగానే నువ్వెలాగూ డ్యాన్స్ చేస్తావుగా, అందుకే ఓసారి. సూరి ప్లీజ్, నా మనసు బాగాలేదు, నన్ను విసిగించుకో. అందుకే నిన్ను నవ్విద్దామనొచ్చాను. హిహిహి, ఇంక వెళ్ళు విసుగ్గా అన్నాడు శివ. పకపకా నవ్వాడు సూరి. అతని కేసి తీక్షణంగా చూస్తూ, నా బాధ నీకు నవ్వుగా ఉందా సూరి అన్నాడు. చచ్చా, అది కాదు శివ, నువ్వెంత బాధపడుతున్నావో నాకు తెలుసు, అందుకే. మరింత బాధపడదామనొచ్చావా? అతని మాట పూర్తి కాకుండానే అన్నాడు శివ. సూరి బాధపడలేదు. అది సరే, ఈ సంగతి విన్నావా అన్నాడు తేలిగ్గా. ఏ సంగతి? సీత పెళ్ళి. అందుకేగా దూరంగా పారిపోతున్నాను. శివగొంతులో దుఃఖం గరగరలాడింది. వెళ్ళిపోతున్నావా? ఎక్కడికి? విస్మయంగా అన్నాడు సూరి. ఓ పది రోజులు ఊళ్ళు తిరిగొద్దామని. శివా! అవును సూరి, సీతని నేనెంత ప్రేమించానో నీకు తెలుసు. ఆమె తోడిదే జీవితం అనుకున్నాను. ఆమె నన్ను ప్రేమించడం మాట అటుంచి అసహించుకుంటోంది. అది కూడా కాదు నా బాధ. ఆమె కోరి ఓ కసాయివాడి కబేళాకు వెళుతోంది. అదే నేను భరించలేకపోతున్నాను. ఆపాలని ప్రయత్నించి ఓడిపోయాను. అందుకే ఈ దారుణాన్ని చూడలేకే వెళ్ళిపోతున్నాను. కంగారు పడకు, పది రోజుల్లో తిరిగొచ్చేస్తాను. తడికళ్లతో నవ్వాడు శివ. సూరి పెదవుల్లో చిరునవ్వు మెరిసింది. అయితే నీ చేత డ్యాన్స్ చేయించడం వెరీ ఈజీ అన్నాడు గాంభీర్యం నటిస్తూ. కోపంగా చూశాడు శివ. అలా చూడకురా నాయనా, బూడిదైపోతాను. సరే, నీ గొడవ నాకెందుకు గాని ఓ వార్త చెప్పి వెళ్ళిపోతాను. అది శుభవార్తో అశుభవార్తో నువ్వే తేల్చుకో. ఏంటది? నిరాసక్తిగా అడిగాడు శివ. సీత పెళ్లి ఆగిపోయిందోచ్ త్రుళ్ళిపడ్డాడు శివ. ఏంటి అన్నాడు సూర్యుని పట్టుకుని గుంజేస్తూ. అవునరా, ఈ పెళ్లి జరగడం లేదట. ఎవరు చెప్పారు? ఇంకెవరు, ఆ వసపెట్ట సుందరే అంటూ సుందరి చెప్పిందంతా తూచా తప్పకుండా చెప్పేశాడు సూరి. శివమొహం వెలిగిపోయింది. కొండంత శక్తి వచ్చేసింది. స్నేహితుణ్ణి పట్టుకుని గిరగిరా తిప్పేశాడు.
అదే చెప్పానా, నేను చెప్పిన వార్త వినగానే డ్యాన్స్ చేస్తావని. కానీ ఆ డ్యాన్స్ ఏదో నన్ను వదిలేసి చేయరా నాయనా, అతని నుంచి తప్పించుకుంటూ అన్నాడు సూరి. పకపకా నవ్వేశాడు శివ. నిజంగా చాలా మంచి వార్త చెప్పావు సూరి. ఇది నేను ఊహించని పరిణామం. నా మనసులోని బరువంతటినీ దించేసినందుకు thanks అన్నాడు మనస్ఫూర్తిగా. అంతేకాదు, ఇక నుంచి సీత పూలపిల్ల కాదు. అంటే అంటే సుందరి వాళ్ల మావయ్య ఆమెకు ఉద్యోగం ఇస్తున్నాడు. అంతేనా, గ్రాడ్యుయేట్ను కూడా చేయబోతున్నాడు. నిజమా? నమ్మలేనట్టు చూశాడు శివ. అవును, వాళ్ల మేనమామ రాఘవ బాగా ఉన్నవాడని నీకు తెలుసుగా. సుందరే వాళ్ల మామయ్యతో చెప్పి సీతకు ఉద్యోగం ఇప్పిస్తోంది. రాఘవగారా? ఆయన నాకు బాగా తెలుసు. మంచివాడు, చదువు సంస్కారం ఉన్నవాడు కూడా. అలాంటి వాళ్ల అండ దొరికితే సీత అసలు పూలపిల్ల అయ్యేదే కాదు. పోన్లే, ఇప్పటికైనా ఆమెకు మంచి రోజులొచ్చాయి మనస్ఫూర్తిగా అన్నాడు శివ. అతని కేసి పరిశీలనగా చూశాడు సూరి. నీకోటి తెలుసా అన్నాడు మెల్లగా. ఏంటి? అతను అందంగా ఉంటాడు, యువకుడు, పెళ్లికానివాడు. అయితే ఏ స్వార్థం లేకుండానే ఇదంతా చేస్తున్నాడంటావా? చచ్చా, ఆయన గురించి అలా అనుకుంటే కళ్ళు పోతాయిరా. రాఘవ్ గారు నిజంగా దేవుళ్లాంటి మనిషి. మరి దేవుడు ఇన్నాళ్ళు ఏమయ్యాడు? కాస్త వ్యంగ్యంగా అన్నాడు సూరి. శివ నవ్వాడు. నీకోటి తెలుసా అన్నాడు ఓరగా సూరికేసి చూస్తూ. ఏంటి? ఆర్థిక ఇబ్బందుల వల్ల సీత కాలేజీ మానేస్తే తను ఆర్థికంగా సాయపడతానని, అప్పుగానైనా తీసుకోమని ఎన్నో విధాలుగా చెప్పి చూశాడు. కాని సీత మరీ మొహమాటస్తురాలుగా, అందుకే ఒప్పుకోలేదు. ఇది అందరికీ తెలుసు అన్నాడు శివ. ఆలోచనలో పడ్డాడు సూరి. రాఘవ సీతకి సంబంధాలు చూస్తానని సుందరికి చెప్పాడన్న సంగతి కూడా గుర్తొచ్చింది. అయితే ఏ స్వార్థమూ లేకుండానే సీతకింత సాయం చేస్తున్నాడంటావు అన్నాడు బింకంగా. అవును, ఒకవేళ నిజంగా నువ్వన్నట్టు సీతని అతను ప్రేమిస్తే అంతకన్నా కావలసిందే ఉందిరా అన్నాడు శివ. విస్తుపోయాడు సూరి. అంటే నీ ప్రేమ? అది నా గుండెల్లోనే ఉంటుంది. సీత కాదు పొమ్మంది, తనకి మొహమే చూపించవద్దంది. ఇంకా కావాలంటే నన్ను ఊర్నుంచే తరిమేస్తుంది. కాని నా మనసులో తన రూపాన్ని తుడిచేలేదుగా. ఆ శక్తి ఆమెకే కాదు, ఆ భగవంతుడికి కూడా లేదు. నా ఊపిరి ఉన్నంతకాలం, నా తుదిశ్వాస విడిచేంతవరకు నేను ఆమెను ఆరాధిస్తూనే ఉంటాను ఒకలాంటి ఉద్వేగంగా అన్నాడు శివ. సూరి విస్మయంగా చూశాడు. కంగారు పడకు, నా ప్రేమ నా హృదయం దాటి బయటికి రాదు. ఈ వాటి నుంచి ఈ విషయం గురించి నువ్వు మరిచిపో. నాకు కావలసింది సీత సుఖంరా. ఆమె పది కాలాల పాటు చల్లగా ఉండాలి. శివ గొంతు వణికింది. అతని గొంతులో నిజాయితీకి చలించిపోయాడు సూరి. వరుడి విషయం చెప్పినప్పుడు తాను శివనన్న మాటలకి బాధపడి అతన్ని క్షమార్పణ అడగాలనొచ్చిన సీత బయటే ఉండిపోయింది. వాళ్లేదో సీరియస్గా మాట్లాడుకోవడంతో అలా ఉండిపోయింది. కాబట్టే వాళ్ల మాటలన్నీ పూర్తిగా వినే అవకాశం కలిగింది. ఆమె మొహం వెలవెలపోయింది. అలాగే తిరిగి ఇంటికేసి నడిచింది భారంగా.